రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఏదైతే నెల్లూరు నగరంలో మున్సిపల్ స్కూల్స్ ని డెవలప్మెంట్ చేసే దిశగా నెల్లూరు విఆర్ హై స్కూల్ ని పాడుబడి కంపచెట్లతో ఉన్న ఈ విఆర్ హై స్కూల్ ని ఒక ఉన్నతమైన స్కూల్, స్టేట్ లోనే నెంబర్ 1 స్కూల్ గా తీర్చిదిద్దడంతో కాకుండా పేద బడుగు బలహీన వర్గాలకే ఈ ఉన్నత చదువు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు విఆర్ స్కూల్ ని అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు దాంట్లో భాగంగా ఇక్కడ ఏ అయితే స్కూల్స్ లో ఉండే టీచర్స్ కానివ్వండి, అక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, గ్రౌండ్ కానివ్వండి, మరియు ప్రత్యేకించి ఈ రోజు బస్సులు పిల్లకాయల ట్రాన్స్పోర్ట్ కోసం బస్సులను యూనియన్ బ్యాంక్ సౌజన్యంతో ఈ రోజు 4 బస్సులు ఇవ్వడం జరిగింది. సుమారు 1,20,00,000 విలువ చేసే బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సహాయ సహకారాలతో అందించడం జరిగింది. దీనికి పొంగూరు నారాయణ గారు దగ్గరుండి దీన్ని ఏ విధంగా అయినా డెవలప్ చేయాలా, మంచి స్టేట్ లోనే నెంబర్ 1 స్కూల్ గా తీర్చిదిద్దాలని చెప్పి క్రమంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఈ రోజు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం, అది కూడా ఉన్నతమైన స్టాండర్డ్స్ తో ఈ రోజు విద్యను అందించి కార్పొరేట్ స్థాయిలో ఏదైతే బయట విద్య దొరుకుతుందో అదే విద్య కళాశాలలో దొరకాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ విధమైన కార్యక్రమాలు చేయడం ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కనుక నెల్లూరు 44వ డివిజన్ కానివ్వండి, 45వ డివిజన్ కానివ్వండి, వీళ్ళ తరపున పిల్లకాయల తల్లిదండ్రుల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.